Nani క్లాస్ ఇమేజ్ కి కాస్త బ్రేక్ ఇచ్చి మాస్ మాస్ అనే జపం చేస్తున్నాడు. ఈసారి నాని తన విశ్వరూపం ప్రేక్షకులకు చూపించడానికి రెడీ అవుతున్నాడు. ఇప్పటికే దసరా సినిమాలో నాని ధరణి అనే మాస్ క్యారెక్టర్లో కనిపించి ప్రేక్షకులను అలరించిన సంగతి తెలిసిందే. ఇక దసరా సినిమా తర్వాత నాని రొమాంటిక్ జానర్లో హాయ్ నాన్న సినిమా చేశాడు. ఈ సినిమాతో డీసెంట్ హిట్ అందుకుని క్లాస్ ఇమేజ్ సొంతం చేసుకున్నాడు. హాయ్ నాన్న సినిమాతో క్లాస్ హిట్ అందుకున్న నాని ఇప్పుడు మాస్ ఇమేజ్ కోసం తెగ ప్రయత్నిస్తున్నాడు. ఇక నానికి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. Natural star Nani, talented director Vivek Athreya కాంబినేషన్లో వస్తున్న యాక్షన్ మూవీ saripoda sanivaaram. వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న సెకండ్ సినిమా కావడంతో ప్రేక్షకుల్లో ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. ఇక ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాతో నాని ఫుల్ మాస్ బొమ్మ చూపించాలని ఫిక్స్ అయిపోయాడు. ఇక ఈ సినిమాకి సంబంధించి గ్లిమ్స్ రిలీజ్ చేయగా ప్రేక్షకుల్లో దీనిపై అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ప్రస్తుతం నాని ఫుల్ ఫామ్ లో ఉన్నాడు. 2017 తర్వాత నానికి 2023 బాగా కలిసొచ్చింది. మొదట్లో దసరా, చివర్లో హాయ్ నాన్నతో ఇండస్ట్రీ హిట్స్ అందుకొని బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్స్ రికార్డ్ బ్రేక్ చేశాడు. ఇక ఇదే స్పీడ్ ను 2024లోనూ కంటిన్యూ చేయాలని ప్రయత్నిస్తున్నాడు. ఇందులో భాగంగా మాస్ మీదనే ఎక్కువగా దృష్టి పెడుతున్నాడు. నాని ప్రస్తుతం వివేక్ ఆత్రేయ తెరకెక్కిస్తున్న సరిపోద శనివారం సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ చిత్ర షూటింగ్ జూన్ లోపు పూర్తి కానుంది. ఇక ఈ సినిమా ఆగస్టు 29న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అవుతోంది. సరిపోద శనివారం సినిమాలో నాని సరసన gang leader fame Priyanka Mohan heroine గా నటిస్తున్నారు. సరిపోద శనివారం తర్వాత కూడా నాని మళ్లీ యాక్షన్ బ్యాక్ డ్రాప్ మీదనే ఫోకస్ చేస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. సరిపోద శనివారం సినిమా తర్వాత నాని సుజీత్ కాంబినేషన్లో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కూడా యాక్షన్ బ్యాక్ డ్రాప్ లో ఉండబోతోంది. అలానే శ్రీకాంత్ ఓదెల నాని కాంబినేషన్లో ఓ సినిమా లైనప్ లో ఉంది. ఈ సినిమా కూడా high voltage action entertainer backdrop లో తెరకెక్కనుంది. మొత్తానికి రాబోయే రెండేళ్లు నాని కేవలం మాస్ సినిమాలు చేస్తూ తన ఫ్యాన్స్ కి మాస్ ట్రీట్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు.